గురువు ఒకటి తయారు చేసుకున్నారు. ఇప్పుడు ప్రత్యంగిరాదేవి ఉంది. ఈ ప్రత్యంగిరాదేవిని ఆరాధించే విధానం ఆ గురువు చేసిన విధానంలో చేస్తేనే ఆ దేవత బాగుంది. ఈ ఫోటో తీసుకుపోయి నువ్వు సొంతంగా చేస్తా అంటే ఈ ఫోటో నీకు ఈ రూపం కనెక్ట్ అవ్వదు. ఈ ప్రత్యంగిరాదేవి ఉంది అని తెలుసు, కానీ నేను ఆ దేవి శక్తిలో పూజించను, నేను శక్తిగా ఆ దేవిని చూడాలనుకుంటున్నానప్పుడు నువ్వు ప్రత్యంగిరాదేవికి ఉన్న సహస్రనామాల్లో ఎతకద్దు, స్తోత్రాలలో ఎతకద్దు, వేదపారాయణాల్లో వెతకద్దు. అప్పుడు నువ్వు కొత్తగా ఒక పేరు పెట్టాలి. నాకు అమ్మవారి రూపం ఇలా కావాలని నువ్వు ఆ భ్రమలోనే ఉండాలి. అప్పుడు చేస్తే ఈ దేవత రూపం ఇంకో రూపంగా రావచ్చు. ఇప్పుడు లక్ష్మీదేవిని వారాహిదేవిగా మార్చినటువంటి విధానం ప్రాసెస్ వేరే ఉంది. అది సాధనలో ఉంటే తెలుసు. కొంతమంది ఏం చెబుతారు, వరాహ రూపమే వారాహి దేవి,
అవును అట్లా.
లేదంటే లక్ష్మీదేవి రూపమే వారాహి లేదా దండనాయకిని, ఇవన్నీ చెప్తారు. సాధనలో మనం చేసినప్పుడు మన దేవత మనకు కనెక్ట్ అయ్యి మనకి తెలిసిన తర్వాత అప్పుడు మన అమ్మవారిని అడగచ్చు, అమ్మా ఈ వారాహిదేవి ఎవరమ్మా అని చెప్పి కొద్దిగా నాకు చెప్పమ్మా, నీవు చెప్తే నేను వింటా అన్నప్పుడు అప్పుడు మనం సాధన చేసుకునేటప్పుడు మళ్ళీ శరీర బంధన పడింది. శరీర బంధన పడ్డప్పుడు ఆ స్టోరీ ప్రారంభం అవుతుంది. ఆ స్టోరీ అంటే చెప్పడం ఉండదు. ఇట్లా మనం ఇప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా ఎట్లా చూస్తూ ఉంటాం, అట్లా నా తల్లి ఎవరైతే ఉంటారో మనం సాధన చేసిన తల్లి, ఆ తల్లి చూపిస్తూ ఉంటుంది. ఆ చూపించే విధానం చూస్తే అప్పుడు ఆ తల్లి ఏ ఏ విధమైనటువంటి జీవిత విధానం చేసింది ఆ ఉన్నప్పుడు, ఆమెను ఎవరెవరు పూజించారు, ఎలా చేసారు, ఏంది అనేది ఆ సాధకుడికి తెలుసు. ఇప్పుడు యూట్యూబ్లో కనుక ఆ దేవత పూజించకండి, అలా అవుతుంది ఇలా అవుతుంది అని వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసు, కానీ అసలు పూజించొద్దు అన్న దానికి అసలు ఏ దేవుని పూజించరు. మరి అలాంటప్పుడు ఈ దేవత ఫోటో పెట్టద్దు, ఆ దేవత ఫోటో పెట్టద్దు అని చెప్పే అంత రైట్స్ అయితే వీళ్ళకి ఎవరు ఇయ్యలేదు.
లేదు.
పూజించే అర్హత వాడికి ఉందా లేదా అని వాడు తెలుసుకుంటాడు. ఇప్పుడు ఒక వారాహిదేవి కావచ్చు, ఒక ప్రత్యంగిరాదేవి కావచ్చు, దశమహాదేవతలు ఎవరైనా కావచ్చు, ఆ దేవత విధానాన్ని తెలుసుకొని ఆ దేవత విధానంలో వెళ్తా అన్నప్పుడు వెళ్తాడు. ఆ గురువు యొక్క పరంపరలో చేసే విధానం ఏది ఉందో అది చేస్తాడు. అప్పుడు ఆ గురువు ఏ విధంగా ఎంచుకున్న విధానం ఉంటుందో అది ఇతను కూడా పొందుతాడు, అంతకుమించి వెరైటీగా పొందడు. ఇప్పుడు విష్ణుమూర్తి ఉన్నాడు, ఎవరైనా వెంకటేశ్వర స్వామి కావచ్చు, నరసింహస్వామి, రాముడు, వీళ్ళందరికీ. విష్ణు సహస్రనామం రామాలయంలో చదువుతారు, నరసింహస్వామి గుడిలో చదువుతారు, వెంకటేశ్వర స్వామి గుడిలో చదువుతారు. ఎందుకు చదువుతారు అంటే ఆయన విష్ణువు కాబట్టి చదువుతాను అంటారు. అట్లనే వారాహిదేవి మాత ఎవరు అనేటటువంటిది వస్తే ఫలానా గురువు ఈ విధంగా చేసిండు, అతను హాయిగా ఉన్నాడు, అతని పరంపరలో చేసుకుంటూ వచ్చినటువంటి విధానం ఉంది. నిజంగా ఆమె నెగటివ్ దేవత అయితే లలితా పారాయణంలో ఆమె పేరు రాదు, వస్తుందా?
రాదు.
ఆమె సబ్జెక్ట్ ఒకటి ఉంది, ఆమె చేసే విధానం ఉంది కాబట్టి చేసే పూజా విధానం కూడా మన దగ్గర ఉంది, చేయొచ్చు. కాకపోతే వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే విష్ణుమూర్తికి చేసిన పూజ దుర్గాదేవి చేసేది వారాహిదేవి చేయొద్దని చెప్పాలి, చేసుకోవద్దని అలా చెప్పాలి. ఆమె ఫోటో పెట్టుకోండి, ఆమెకి ఎలా చేయాలో అలా చేయండి అని చెప్పాలి. కానీ డైరెక్ట్ పెట్టద్దు, పెడితే మీకు అదవుతుందని చెప్పి వాళ్ళకి ఏమైనా వచ్చి చెప్పారు ఎవరన్నా?
లేదు,
చెప్పలేదు. కాబట్టి ఏ దేవత అయినా ఎవరైనా సరే ఆరాధించే ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియతో ఆరాధించుకుంటే వాళ్ళు వాళ్ళు అనుగ్రత అందిస్తారు గురువు యొక్క విధానంలో. ఇంకా మీకు ఉన్నటువంటి విషయం ఏంటంటే ఒక్కడు చేసుకుంటే అలా. ఇక గురువు దారిలో పోవాలి అని అంటే గురువు పొందిన అనుభూతులన్నిటికీ ఏ విధమైన ప్రాసెస్ ఉంది అనేటటువంటిది అతను రాసుకోడు. సాధకుడు అనేటటువంటి వాడు ఎప్పుడు కూడా, నేనని కాదు ఎవరని కాదు, ఎంత పెద్ద గురువు అయినా కానీ తంత్ర విధానంలో అయినా నార్మల్ విధానంలో అయినా సాధకుడు అనేటటువంటి వాడికి ఒక మెమొరీ లాగా స్టోర్ అయిపోయి ఉంటుంది లోపల. అతను ఎవరికి చెప్పాలనుకుంటాడో వాళ్ళకే చెప్తాడు. వాళ్ళకి చెప్పి వాళ్ళని మాత్రమే ఆ పరంపరంలోకి తీసుకొచ్చుకుంటాడు.